యేసుక్రీస్తు దాసుడు. దాసుడు అనే మాటకు మళ్ళీ ఒక మూడు అర్థాలు వస్తాయి. అది ప్రతి క్రైస్తవ విశ్వాసి తెలుసుకోవలసిన ఒక మూడు అర్థాలు. దాసుడు అనే మాటకు మొదటి అర్థం ఏంటనంటే పర్చేజ్డ్ వన్, కొనబడినవాడు అని అర్థం. అమ్మ అర్థమవుతున్న పౌలు కూడా నేను దాసుడను అని పరిచయం చేసుకున్నప్పుడు డ్యూలాస్ అనే పదం ఉపయోగించబడింది. నేను కొనబడిన వాడిని. సరే, కొనబడిన వాడు మొదటి అర్థం. రెండో అర్థం ఏంటనంటే ఏమండి, బిలాంగ్స్ టు, నేను మరొకరికి చెందినవాడను అని అర్థం. నేను నా సొత్తు కాను, నేను మరో వ్యక్తికి దాసుడను అని చెప్పుకోవడం. నేను పలానా వ్యక్తికి చెందినవాడను, నేను ఎవరికి దాసుడనో ఆ వ్యక్తికే చెందినవాడను, నేను యేసుక్రీస్తుకు చెందినవాడను. ఇది రెండో అర్థం. మరి దాసుడు అనే మాటకు మూడో అర్థం ఏంటనంటే నేను మరి ఒకరి ప్రాపర్టీ, మరి ఒకరి యొక్క ఆస్తిని నేను అని చెప్పుకోవడం. ఆ రోజుల్లో బానిసల సంతలో బానిసలు నమ్మేవాళ్ళు, బానిసలు కొనుక్కునే వాళ్ళు యేసుక్రీస్తునందు విశ్వాసముంచి వారు పరిచర్యకు పిలువబడి పరిచర్యలో తము తాము దాసులమని ఎంచుకునేవారు. మేము కొనబడిన వారము, మేము మమ్మల్ని కొనుక్కున్న వ్యక్తికి చెందిన వారము, మేము కొనుక్కున్న వ్యక్తి యొక్క సొత్తు మేము, ఆస్తి మేము అన్నట్టుగా తము తాము ఎంచుకుంటూ బ్రతకడం వచ్చింది. ఇక్కడ విషయం మీతో చెప్తాను. దాసుడు లేదా బానిస, డ్యూలాస్, మామూలు బానిస కాదు, బాండ్ సర్వెంట్, కట్టు బానిస. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన సేవిస్తున్న మనమంతా యేసుక్రీస్తుకు మనం నిజంగానే కట్టు బానిసలాగే బతకాలి. కట్టు బానిసలు అంటే విల్ఫుల్ ఏమండి స్లేవ్స్ అన్నమాట. ఇష్టపూర్వకంగా బానిసలకు ఉండడానికి ఇష్టపడే వాళ్ళం. ఇందులో బలవంతమేమీ లేదు. ఇది నాకు బాగా అర్థం అవడానికి ఎప్పుడో చదివిన ఒక ఆఫ్రికన్ స్టోరీ నాకు జ్ఞాపకం వస్తుంది. ఒక ఆఫ్రికా దేశంలో ఒక మిషనరీ సేవ చేస్తూ ఉంటుంటే ఆయన అడవిలో నడిచిపోతున్నట్ట. ఆ ఒక ట్రైబల్ యవనస్తుడు పరుగు పరుగున పరుగు పరుగున తన వెనకాల రొప్పుకుంటూ వస్తుంటే మిషనరీ ఆపాడంట. ఏ ఎందుకు అలా రొప్పుకుంటూ పరిగెడుతున్నావు, ఏం జరిగిందనంటే నా యజమాని నన్ను చంపడానికి వస్తున్నాడు అన్నట్ట. ఏం చేశావంటే తప్పు చేశాను, కానీ నా యజమాని చంపేద్దాం అనుకుంటున్నాడు, పారిపోతున్నానంటే నీకేం పర్వాలేదు ఆగు అని చెప్పి మిషనరీ ఆపేశాడు. ఈ తెల్లదొరగారి యొక్క మాట నమ్మి పాపం ఆ కొండ జాతి వాడు పక్కన నిల్చుండిపోతే ఆ యజమాని వచ్చాడంట. ఆగవయ్యా ఆగవయ్యా, ఎందుకంత కోపం అంటే వాడు నాకు చాలా కీడు చేశాడండి, వాడు నా బానిసండి, కాబట్టి నేను రక్తం చూస్తే కానీ వదలనన్నాడంట. ఏం చూస్తే కానీ వదలను, రక్తం చూస్తే కానీ వదలనన్నాడు. ఆ మాట మీద కట్టుబడి ఉంటావా అన్నాడట మిషనరీ. కట్టుబడి ఉంటానన్నాడట. సరే అయితే ఇదిగో వీడెక్కడున్నాడు, ఇగో వీడిని ఇక్కడ పెడుతున్నాను, నీ చేతిలో బాణం ఉంది కదా, దాంతో కొట్టేసుకో, ఇటు రక్తం కనబడేక వెళ్ళిపోదువు కానీ అన్నట్ట. పాపం పక్కనొచ్చి నిల్చున్న ఈ కొండజాతి వాడికి పారిపోతున్నోడిని మా కాస్త ఆపేసి మళ్ళీ కోరుండేమో కొట్టే యజమానికి అప్పగిస్తున్నాడు. వీడేమి తెల్ల దొర, వీడేమి యేసు ప్రభు సేవకుడు అనుకున్నాడంట పాపం ఆ అమాయకుడైన వాడు. సరే పెట్టగానే వాడు బాణాన్ని ఏమండి ఆ కొండ జాతి దొర ఇట్లా లాగి వీడిని కొడుతున్నాడు. ఆ బాణం వచ్చే సమయానికి దొరగారు చేసిన పని ఏంటనంటే వీడిని కొంచెం పక్కగా లాగి ఇట్లా నిలబడ్డాడంట. నిలబడగానే అతని చేతికి ఆ బాణం గుచ్చింది, రక్తం బయటే కారింది. ఇప్పుడు ఆ తెల్లదొర అన్నాడంట, కనబడిందా నీకు రక్తం అన్నాడంట. నేను ఆడ రక్తం అనుకున్నా, నువ్వు ఆడ రక్తం అని ముందు అనలేదుగా, రక్తం కనబడితే వదిలేస్తానన్నావు కదా, మరి ఇప్పుడు రక్తం కనబడింది కదా, కాబట్టి ఇప్పుడు నీవు ఇచ్చిన మాట కట్టుబడి నువ్వు వెనక్కి వెళ్ళిపో అని చెప్తే వాడు ఇక ఏమీ చేయలేక వెనక్కి వెళ్ళిపోతున్నట్ట. అప్పుడు వీడిని చూసి ఇక నీ యజమాని ఏమీ చేయడు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి పాపం ఈ దొర ఆ బాణాన్ని లాగేసి దాన్ని గుడ్డ కట్టేసుకుని ఈ మిషనరీ కొంచెం అలాగ నడిచి వెళ్ళిపోతూ ఉంటే వెనకాల మళ్ళీ ఆకులు చప్పుడు వినబడతా ఉందట. ఇదేంటి మళ్ళీ చప్పుడు వినబడుతుందని చూపిస్తే చూస్తే వాడు వచ్చేస్తున్నాడు వెనకాల. ఏమయ్యా బాబు ఎందుకు వస్తున్నావు, నువ్వు ఫ్రీ అయిపోయావు, నీ యజమానికి నేను చంపడు, నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు అంటే వీడంటున్నాడట, నువ్వు రక్తం కార్చి నువ్వు నన్ను కాపాడావు, నేను ఇక ఇంతవరకు అతనికి నేను బానిసను, ఇప్పుడు ఇష్టపూర్వకంగా నీకు బానిసగా ఉందామని ఇష్టం ఉంది, నీ ఇంట్లో నన్ను పెట్టుకో, నీ కొరకు నేను పనిచేస్తాను, నువ్వు నాకు ఏ జీతం ఇవ్వద్దు, నేను నీకు బానిసగా బ్రతుకుతానని వచ్చేసాడట. ఏమంటే ఇది ఓల్డ్ స్టోరీ.